అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. బుధవారం రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో తిరుమల చరిత్రలోనే జరగనటువంటి దుర్ఘటన, తొక్కిసలాటలో ఆరు మంది చనిపోయారు. ఆ వార్త నాకు రాత్రి పదకొండు గంటలకు తెలిసింది. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు తిరుపతిలో ఉంటే వాళ్ళకందరికీ ఫోన్ చేస్తే మాకు ఇంకా సమాచారం రాలేదు, రేపు ఉదయం క్లియర్గా నీకు చెప్తామన్నారు. ఆ తర్వాత మీడియా విస్తృతంగా కవరేజ్ ఇచ్చింది, ప్రభుత్వ అధికారులు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు, ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, తర్వాత మంత్రులు వెళ్ళారు, అన్ని రకాలుగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించారు. తర్వాత హాస్పిటల్కి వెళ్ళి పేషెంట్లను పరామర్శించారు. ఇదంతా జరుగుతుంది. చాలామంది నిన్ననే వాళ్ళ అభిప్రాయాలను వాళ్ళు వ్యక్తపరిచారు. పోలీసులు తప్పిది అని కొంతమంది అంటే, టీటీడీ అధికారులది కొంత తప్పుందని అంటే, రెవెన్యూ శాఖది తప్పుందంటే, ఇట్లా అందరి మీద తప్పులు వేస్తున్నారు. నిన్న నేను వీడియో చేయదలుచుకోలేదు, ఎందుకంటే నా దగ్గర పూర్తి సమాచారం లేదు. అందుకనే నేను ఏంటంటే లోకల్ పీపుల్ ద్వారా కొంత సమాచారాన్ని తెప్పించుకొని తర్వాత సీన్ రీకన్స్ట్రక్ట్ చేసుకొని, అంటే ఎలా జరిగి ఉంటుంది, నాకు తిరుపతి మీద ఒక అవగాహన ఉంది. యాక్చువల్గా అయితే ఈరోజు నేను అక్కడికి వెళ్ళాల్సింది, వెళ్ళి రేపు మీకు వీడియో పోస్ట్ చేయాల్సింది. కానీ కొంతమంది అక్కడ వాళ్ళు ఏమన్నారంటే, ఈరోజు పోలీసులు వాళ్ళందరినీ అవాయిడ్ చేస్తున్నారు, నువ్వు వచ్చినా కానీ ఇబ్బంది పడతావు, ఎందుకులే ఈరోజు వద్దు, రేపు ఒక రోజు రా, పూర్తిగా కవరేజ్ చేసుకుందామని కొంతమంది సలహా ఇచ్చారు. వాళ్ళ సలహాను కూడా నేను పాటించా. ఎందుకు ఈ టైంలో అక్కడికి వెళ్ళటం అనేసి నేను మొత్తం సమాచారాన్ని తెప్పించుకున్న తర్వాత మాత్రమే మాట్లాడాలని డిసైడ్ అయిపోయా. ఎందుకనంటే మనకేదో మిడిమిడి జ్ఞానంతో మనం నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడితే కొంత తప్పుదారి పట్టించినట్టు కూడా అవుతుంది. కాబట్టి పూర్తి సమాచారం నాకైతే వచ్చింది, దాని తర్వాతనే నేను ఈ వీడియో మీకు చేస్తున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అసలు పాయింట్కి వస్తే, గురువారం ఉదయం ఐదు గంటలకి టోకన్స్ ఇష్యూ చేస్తాము అంటే బుధవారం పొద్దున పది గంటలకే జనాలు మొత్తం అక్కడికి చేరుకున్నారు. అంటే ఇక్కడ చూడండి ఎంత బాధ్యత రాహిత్యమో. గురువారం పొద్దున ఐదు గంటలకి టికెట్లు ఇస్తారు అనుకున్నప్పుడు ఇంకా టీటీడీ స్పష్టంగా ప్రకటన చేసింది, రాత్రి పన్నెండు గంటల నుంచి క్యూ లైన్లు ఓపెన్ చేస్తాము అని. మరి ఎందుకు ముందు రోజు పది గంటలకే జనాలు అక్కడికి వెళ్ళారు? మీరే ఒకసారి ఆలోచించుకోండి. అంటే ఏంటి, కొంతమంది భక్తులు ఏం చెప్తారంటే, ఇక్కడ ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా, ఇంకొకటి దెబ్బతిన్నా, ఇంకొకటి దెబ్బతిన్నా నాకు సంబంధం లేదండి. నేను మాట్లాడే ప్రతి మాట జన శ్రేయస్సును ఉద్దేశించి మాత్రమే ఉంటుంది, జన చైతన్యానికి సంబంధించే ఉంటుంది. ఇంకొక రకంగా నా వ్యక్తిగత స్వార్థం ఏమి ఉండదండి. ఇది రాజకీయాలకు సంబంధం లేదు, కేవలము ప్రజల్ని చైతన్యం చేయాలనే ఉద్దేశంతోనే నేను మాట్లాడుతున్నాను. ఇంకొక నా స్వలాభం అసలు లేదు. ముందు రోజు పది గంటలకు అక్కడికి వెళ్ళారంటే కొంతమంది భక్తులను అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, తొక్కిసలాట జరిగే అవకాశం ఉంది, అప్పుడు వచ్చిన వాళ్ళు లోపలికి క్యూ లైన్లోకి వెళ్ళిపోయి టికెట్లు తీసుకుంటారని మేము ముందే పోయి అక్కడ కూర్చున్నాము.
ఇక్కడ సీన్ కట్ చేయండి, ఈ విషయం చెప్తాను నేను, చెప్పిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. ముఖ్యమంత్రి గారు హాస్పిటల్కి వెళ్ళాడు. ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్ళి ఆయన మైక్ పెట్టుకొని, ఒక ముఖ్యమంత్రి ఎప్పుడు అలా పరామర్శించడం నేను చరిత్రలో ఎప్పుడు చూడలేదు. ఆయన మైక్ పెట్టుకొని ఆయన మాట్లాడే మాట, అక్కడుండే క్షతగాత్రులు మాట్లాడే మాటలు మొత్తం రికార్డ్ అయ్యి ఆ వీడియోలు కూడా రిలీజ్ చేశారు. అంటే ప్రభుత్వంలో ఎంత పారదర్శకత ఉందో మీరే ఒకసారి అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళినటువంటి ప్రతి రోగితో మాట్లాడుతూ ఉంటే, నువ్వు మొదటిసారి వస్తున్నావు అంటే కాదండి, గతంలో మేము చాలాసార్లు వచ్చాం. ఇక్కడ నైతిక బాధ్యతతో, సామాజిక బాధ్యతతో ఒక్కసారి ఆలోచించండి. మీరు వైకుంఠ ద్వార దర్శనం కోసము దాదాపుగా పది సార్లు వచ్చాం, ఐదు సార్లు వచ్చాం, మూడు సార్లు వచ్చాం. అక్కడ అంత తొక్కిడి ఉంటుంది, అంత క్యూ లైన్లు ఉంటాయి, అంత రద్దీగా ఉంటుంది. ఇంత తెలిసిన వాళ్ళు మీకంటూ మీకు మీ ప్రాణాల మీద మీకు బాధ్యత లేదండి? మీ కుటుంబం పట్ల మీకు బాధ్యత లేదా? సమాజం పట్ల మీకు బాధ్యత లేదా? మీకు అంత భక్తి ఉంటే ఇంతమంది, ఇన్ని వేల మంది, ఇన్ని లక్షల మంది ఆడ దర్శనానికి వస్తారు అనుకున్నప్పుడు, నేను ఎన్నోసార్లు స్వామివారిని దర్శించుకున్నాను ఆ రోజున, ఈసారికి పోకపోతే ఏమవుతుంది అని ఉండొచ్చు కదా. మీకు లోకల్గా ఎక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ లేదా? ఎక్కడ విష్ణాలయం లేదా? ఆ రోజు మనం వెళ్ళాం కదా, ఈరోజు ఏముంది, ఈ గుళ్ళో దర్శించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మీ సొంత ఊర్లో ఉండేటటువంటి గుడికి వెళ్ళొచ్చు కదా. ఎందుకు ప్రాణాలు పణంగా పెట్టి అక్కడికి పోవాల్సి వచ్చింది? ముందు రోజు ఉదయం తొమ్మిది పది గంటలకే మీరు అక్కడికి పోయి కూర్చొని తిండి తిప్పలు లేకుండా చలికి, కనీసం అక్కడ లైటింగ్ ఫెసిలిటీ కూడా లేదు. ఇదేమన్నా అని పోలీసులు అక్కడికి వచ్చేసి మిమ్మల్ని చెదరగొట్టారనుకోండి, భక్తుల మీద దాడి, ఏర్పాట్లు చేయలేదు. టీటీడీ స్పష్టంగా చెప్పింది, రాత్రి పన్నెండు గంటలకి క్యూ లైన్లు ఓపెన్ అవుతాయి, ఉదయం ఐదు గంటలకి టికెట్లు ఇస్తాము. టీటీడీ ఏర్పాట్లన్నీ కూడా ఆ దృష్టిలోనే అక్కడ ఏదైనా భోజనం ఇవ్వాలి, పాలు ఇవ్వాలి, పళ్ళు ఇవ్వాలి అని చెప్పి ఆ దృష్టిలోనే ఏర్పాట్లు చేసి ఉంటుందేమో. మరి మీరు ముందుగా ఊహించనంతగా జనం అక్కడికి పోయినప్పుడు పోలీస్ మ్యాన్ పవర్ని ఆ స్థాయిలో అక్కడ డిప్లాయ్ చేయడానికి పోలీస్ వ్యవస్థ ఎంత ఇబ్బందులు పడి ఉంటుంది. ప్రాథమికంగా తప్పెవరిదండి ఇక్కడ? ఇంతమంది రాజకీయ నాయకులు, ఇంతమంది ప్రభుత్వ అధికారులు అక్కడికి వెళ్ళారు, నానా హంగామా చేశారు. ఎందుకు ప్రజలను చైతన్యం చేయలేకపోతున్నారు? ఈ ఒక్క సంఘటనేనా ఈ దేశంలో జరిగింది? అనేక సంఘటనలు, ఆలయాల దగ్గర తొక్కిసలాట, ఏదైనా ఫంక్షన్లు జరిగితే తొక్కిసలాట, ఏదైనా సెలబ్రిటీ ప్రోగ్రామ్స్ జరిగితే తొక్కిసలాట. నిన్నగాక మొన్న నేను చూశాను, ఆ గేమ్ చేంజరు ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో pavankalyan గారు నెత్తి నోరు కొట్టుకొని చెప్పారు, అయ్యా మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, మాకు ఇక్కడ విజయోత్సవం కంటే కూడా మీ ప్రాణాలే ముఖ్యము, దయచేసి చెప్తున్నాను జాగ్రత్తగా వెళ్ళండి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి నెత్తి నోరు కొట్టుకొని చెప్తే పోయి ఎక్కడికో పోయి యాక్సిడెంట్ చేసి ఇద్దరు చనిపోయారు. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు ఒకరోజు ఒక లైట్ కోసం కట్టినటువంటి స్టాండ్ ఎక్కుతా ఉంటే, అది మీరు దిగిన దాకా నేను మాట్లాడను, దయచేసి దిగండి దిగండి అని చెప్పి ఎన్నో సందర్భాల్లో రిక్వెస్ట్ చేసుకున్నారు. మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, pavankalyan గారు, చివరాఖరికి జూనియర్ ఎన్టీఆర్ అయితే ఆయన సినిమా స్టార్టింగ్లోనే వేస్తాడు, రోడ్లు ప్రమాదాల పట్ల జాగ్రత్తగా ఉండండి, మీ ప్రాణం చాలా ముఖ్యం మీ కుటుంబానికి అని. బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా కొంచెమన్నా? ప్రాణాలు తీసుకునే స్థాయిలో భక్త్యా? ఆ వైకుంఠ ఏకాదశి రోజు మీరు ఐదారు సార్లు పోయిన వాళ్ళు ఏమీ సారికి పోకపోతే ఇంటికాడ ఉండొచ్చు కదా, ఏమైంది? ఇంకొక భక్తులకు అవకాశం ఇవ్వచ్చు కదా. కొత్త వాళ్ళు వస్తారు, మనమే ముందు పోయి అనుభవం ఉంది మనకి, ఐదారు సార్లు పోయి ఉన్నాం, పది సార్లు పోయి ఉన్నాం, ఎలా దూరి లోపలికి పోవాలో మాకు తెలుసు అని చెప్పి మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, మిమ్మల్ని మీరే పణంగా పెట్టుకొని అటువంటి భక్తి ఇది. ఇదే చెప్పింది? ఏ గ్రంథంలో చెప్పింది? ఏ భగవద్గీతలో చెప్పింది? ఏ శాస్త్రంలో చెప్పింది? కుటుంబాన్ని గాలికి వదిలేయండి, ప్రాణాలు పణంగా పెట్టి నా కాడకు వచ్చి సేవ చేసుకోండి అని ఏ దేవుడు చెప్పాడు? పోనీ తిరుమల వెంకటేశ్వర స్వామి ఆ రోజైనా దర్శనం ఉండేది. మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు భక్తులకి దర్శనం ఇస్తున్నారు కదా, అందుకోసం టీటీడీ ఎన్ని ఏర్పాట్లు చేస్తుంది కదా. ఏమవుతుంది? పది రోజులు టైం ఉంది, ఎప్పుడు పోయి దర్శించుకోవచ్చు? ఈరోజు ఎవరు మీ కుటుంబానికి అండగా నిలబడతారు? ఈ ఇరవై ఐదు లక్షల రూపాయల డబ్బులు సరిపోతాయా మీ కుటుంబానికి? కనీసం విచక్షణ ఉండాలండి, బాధ్యత ఉండాలా. రోడ్డుకి ఎడమవైపు వెళ్ళండి, వెళ్ళరు. ముందు వెళుతున్న వాహనాన్ని ఎడమవైపు ఓవర్టేక్ చేయకండి, కుడివైపున ఓవర్టేక్ చేయండి. లేదు, ఎడమవైపునే దూరతారు. ఆ డ్రైవర్కి వెనక ఎవరు వస్తున్నారో అర్థం కాదు. హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయండి, చెయ్యరు. డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ వాడకండి, వాడతారు. ఇంత దుర్మార్గం ఏంటండి? మీ ప్రాణం పట్ల మీకే బాధ్యత లేకపోతే ఇక మీరు ఈ భూమి మీద బతికేవి అవసరమా మీరు బతకడం? వేలాది మంది అక్కడికి పోయి పది రోజుల పాటు దర్శనాలు జరుగుతాయి.
ఈరోజు జనం ఎక్కువ ఉంటే రేపు తీసుకుంటాము, రేపు ఎక్కువ ఉంటే ఎల్లుండి తీసుకుంటాము, లేకపోతే ఎల్లము. ఒక సంవత్సర కాలంలో ఎన్నో పర్వదినాలు వస్తాయి, మంచి దినాలు వస్తాయి, మంచి రోజులు వస్తాయి. ఫలానా రోజును దర్శించుకుంటేనే స్వర్గానికి వెళ్ళవు నువ్వు. నీ కుటుంబం బాగుంటే నువ్వు స్వర్గానికి వెళ్తావు, నీ వల్ల ఎవడన్నా బాగుపడితే నువ్వు స్వర్గానికి వెళ్తావు. కుటుంబాన్ని నడి సముద్రంలో వదిలేసి ఇప్పుడు పోయి నువ్వు ప్రశాంతంగా దేవుడి దగ్గర చేరావు, నీ కుటుంబం ఏం కావాలి? దయచేసి చెప్తున్నాను, దీన్ని రాజకీయాలకు వాడకండి. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను, బాధ్యతతో వ్యవహరించండి. ప్రభుత్వ పెద్దలు కానీ, నిన్న జగన్మోహన్ రెడ్డి ఆయన కనీసం కొంచెమన్నా కామన్ సెన్స్ ఉందండి? అంత పెద్ద వ్యక్తి, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేశాడు, ఆరు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా చేశాడు. అక్కడ ముఖ్యమంత్రి ఉన్నాడు, డిప్యూటీ సీఎం ఉన్నాడు, మంత్రులు ఉన్నారు, అధికారులు నానా హంగామా హడావిడిలో ఉన్నారు, బాధితులు ఉన్నారు, తొక్కిసలాట జరిగింది, వేలాది మంది భక్తులు ఉన్నారు. ఆ టైంలో అతను రావడం ఎంతవరకు కరెక్ట్ అండి? తెల్లారు రావచ్చు కదా. పైగా హంగామా, ఆ హాస్పిటల్లోకి ఆ ఇంటెన్సివ్ కేర్లోకి దూరి వందల మందిని వేసుకొని లోపలికి వెళ్ళి హంగామా. ఏం ఉండాల్సిన అవసరం లేదా? కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా నీకు. దాన్ని రాజకీయం చేయటం. మీరు ప్రజల్ని చైతన్యవంతులు చేయండి. దేవుడు ఎక్కడికి పోడు, అక్కడే ఉంటాడని చెప్పండి. ఎవరు మనోభావాలు దెబ్బతింటాయండి? తొక్కిసలాట్లో ప్రాణాలు పోతాయండి, సస్తారు, మీ కుటుంబం ఈదులు పాలవుతుంది. దేవుడు ఎక్కడికి పోడు, అక్కడే ఉంటాడు. సంవత్సరంలో అనేక మంచి రోజులు ఉంటాయి, ఆ ఒక్కరోజే మంచి రోజు కాదు. ఆ దర్శనం చేసుకుంటేనే మీరు స్వర్గానికి పోరు అని చెప్పి ప్రజలు చైతన్యవంతులు చేయండి. మీ బాధ్యతగా ఒక్క ప్రాణాన్ని నిలబెట్టగలిగినా మీరు గొప్ప వ్యక్తులు అవుతారు. అంతేగాని శవాలు దొరికితే చాలు చిల్లరేరుకుందాం అంటే ఏం మనుషులండి మీరు అసలుకి? ఏం చెప్పాలనుకుంటున్నారండి మీరు సమాజానికి? నేను యాక్చువల్గా చెప్తున్నాను, నా మనసులో ఉండేది చెప్తున్నాను. ప్రభుత్వం చైతన్యం చెయ్యాలి. నిన్న అంత చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం చెప్పాలి ప్రజలకి. ఏ రోజైనా చెప్తే ఏమనుకుంటారో, ఎవరు మనోభావాలు దెబ్బతింటారో, ప్రభుత్వ ప్రతిష్టకే దెబ్బతింటదేమో, ఇవన్నీ కాదండి. ఇది ఈ రోజు నుంచే నాంది పలకాలి. ప్రజలు చైతన్యవంతులు చేయండి దయచేసి. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోండి. వాళ్ళ కుటుంబాల పట్ల, వాళ్ళ బిడ్డల పట్ల, సమాజం పట్ల బాధ్యతగా ఉండేటట్టు మీరు ఎడ్యుకేట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.